ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి బీసీ విభాగ అధ్యక్షుడికి రాజీనామా చేయడం జరిగింది. గత 14 సంవత్సరాల కాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక క్రియాశీలక సభ్యుడిగా పార్టీ పెట్టడం నుంచి కూడా ఈ ప్రాంతం నుండి అనేక మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపడం జరిగింది. గత 4.5 సంవత్సరాల్లో చూసుకున్నట్లయితే అనేకమైనటువంటి పరిణామాలు ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే మొట్టమొదటి నుండి పార్టీకి పనిచేశారో, ఎవరైతే పల్నాడులో జెండా పట్టుకున్నారో, ఎవరైతే అధికారం లేనప్పుడు అన్ని విధాలుగా కష్టపడ్డారో వారందరూ కూడా పక్కకు పెట్టి తన అనుయాయులైనటువంటి కొంతమందిని తీసుకొని ఏమాత్రం కూడా పార్టీ సమావేశాలు లేకుండా, ఏమాత్రం కూడా పార్టీ ఉండదా లేదనే విషయం తెలియకుండానే ఒంటెత్తుపోకడగా పోతున్నటువంటి శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి ఎమ్మెల్సీగా ఉన్న నన్ను, అది ప్రభుత్వ విప్పుగా ఉన్న నన్ను అనేకమైన అవమానాలు గురిచేసిన పరిస్థితి. ఎందుకంటే రాజకీయాల్లో గౌరవం ముఖ్యం. 35 సంవత్సరాల నుండి నేను రాజకీయాల్లో ఉన్నాను. నిరాదరణకు గురి కావటమే కాదు, అనేకమైన అవమానాలకు గురి అయ్యాను, అనేకమైన ఇబ్బందులు గురి చేసిన పరిస్థితి చూశాం. అంతటికి అదే విధంగా కూడా అనేక విధంగా కూడా మానసిక క్షోభకు గురైన పరిస్థితులు ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు అందరిలో ఉన్నటువంటి విషయం. ఈ రోజున ఎందుకు మేము ఇప్పుడు పార్టీ సంబంధించి బయటకు వెళ్తున్నామంటే చాలా బాధగా ఉన్న పరిస్థితి. ఎందుకంటే పార్టీకి బయటకు వెళ్ళటం అంటే ఏది పదవి కోసం ఆశించో కాదు, ప్రజల కోసం. మా వైపున ఎవరైతే ఉన్నారో, మమ్మల్ని నమ్ముకొని ఎవరైతే ఉన్నారో, మా యొక్క రాజకీయ జీవితంలో ఎవరైతే ఆశీర్వదించి మాకు ఎన్నుదండగా ఉన్నారో ఆ ప్రజలకు కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది, ఆ కార్యకర్తలు కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉందన్న ఉద్దేశంతో ఈరోజు బయటకు వెళ్తున్న పరిస్థితి. అందుకని బాధగా ఉన్నప్పుడు కూడా ఆలోచించండి. ఎందుకంటే పల్నాడు ప్రజలు కూడా ఒకటే మనవి చేస్తున్నారు, మీరు అన్ని విధాలు చూశారు, అందరూ ఎమ్మెల్యేలు చూశారు, కాబట్టి ఆలోచించండి అని కూడా పల్నాడు ప్రజానీకానికి మనవి చేస్తూ ఈ రోజున పార్టీకి రాజీనామా చేయడం జరిగింది.